జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలక్ష్మీ నరసింహరాజ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్య అమృత పరిపోషిత జై శ్రీపాద.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య విశ్వేశ్వర శ్రీకానందన పాపనాజనుత శ్రీచరణ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పవిత్ర కాటక జైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోషోపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబ సుతగర్భ పుణ్య ఫల సంజాత.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమనంత శ్రీ
విభూషిత అప్పలక్ష్మీ నరసింహరాజ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాచల్యామృత పరిపోషిత జై శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన పాప నారినుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక జైన పుణ్యబల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచోపాతి దేవు లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యబల సంజాత.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీమదంత శ్రీ విభూషిత అప్పలక్ష్మీ నరసింహరాజ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాజసురేఖ శ్రీ రాఖీధర శ్రీపాద.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య విశేశ్వర దురితానందన పాపనార్యనుత శ్రీచరణ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సముద్రకాటక జైన పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
బహుచోపాధి దేవు లక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జై విజయ.